పనిచేస్తున్నారు.
అందరికి నమస్కారం. ప్రచారంలో భాగంగా పెందుర్తి నియోజకవర్గం తాడి గ్రామానికి ఇచ్చడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనసును కలిసివేసే ఒక సమస్య వాళ్ళు చెప్తూ ఉంటే గత పాలకులు ఏం చేశారు, ఇంత నిర్లక్ష్యం అనే దానికి అర్థం పడుతుంది. ఇక్కడ 200కు పైగా ఫార్మస్యూటికల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు కూడా ఇక్కడ దుర్వాసన వస్తుంది. ఇలాంటి దుర్వాసనలు వాళ్ళు సంవత్సరాలుగా, దశాబ్ద కాలంగా వాళ్ళు బతుకుతున్నారు. ఇప్పటికైనా ఈ సమస్యకు పరిష్కారం చూపాలని వాళ్ళు విన్నవించుకున్నారు. డెఫినెట్గా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చారు, ఇదే స్టేజ్ మీద మాట్లాడారు, ఇదే స్టేజ్ మీద వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా వాళ్ళని ఇక్కడ నుంచి తరలింపు చర్యలు చేస్తారని ఆయన ప్రామిస్ చేశారు. డెఫినెట్గా ఆయన ప్రామిస్ చేశారంటే అది జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ డ్రైనేజీ, తాగునీటి సమస్యల గురించి కూడా వాళ్ళు వివరిస్తుంటే మనసు తరుక్కుపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఇది ప్రచారానికి ఎంతో సంతోషంగా వచ్చాం, కానీ ఇలా ప్రాబ్లమ్స్ చూస్తుంటే ఇంత ఇంత ప్రాబ్లమ్స్ పెట్టుకొని గత పాలకులు ఎంత నిర్లక్ష్యం చేశారో ఇది స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి ఒకటే పరిష్కారం, డెఫినెట్గా కూటమి ప్రభుత్వానికి వీళ్ళు ఓటేస్తామని స్వచ్ఛందంగా వాళ్ళే చెప్తున్నారు. మేము అడగకముందే మాకు మార్పు కావాలి, కూటమి ప్రభుత్వం ఏర్పడితేనే మాకు ఈ సమస్యకు పరిష్కారం వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు, సీఎం రమేష్ గారు కూడా మాట ఇచ్చారని చెప్తున్నారు. డెఫినెట్గా వాళ్ళు మాటిస్తే వెనక్కి తగ్గిన మనుషులు. వీళ్ళ ప్రాబ్లం తొందరనే సాల్వ్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళందరి తరపున మరొకసారి నేను విన్నపించుకుంటున్నాను. ఎన్నో సంవత్సరాలుగా పరిష్కారం కాని ప్రాబ్లం డెఫినెట్గా ఈ కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం అవుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. వీళ్ళందరి తరపున నేను ఈ సమస్యని నేను కళ్యాణ్ గారికి అండ్ మా అన్న సీఎం రమేష్ గారి దృష్టి కూడా మరొకసారి చెప్తాను. ఇది ప్రియారిటీలో ఉంచాలని నేను వాళ్ళని విన్నపిస్తాను. Thank you so much. మీ అందరి ఆదరాభిమానాలతో ఇక్కడికి వచ్చి మీరందరి ఆశీస్సులు పొంది వెళ్తున్నాను. డెఫినెట్గా గెలిచిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఎస్పెషల్లీ ఈ ప్రాబ్లం గురించి అయితే నేను మాట్లాడాలి దలుచుకున్నాను. Thank you so much for media. Media మిత్రులు కూడా ఈ ప్రాబ్లమ్ని కొంచెం ప్రియారిటీగా పెట్టి ఇది యావత్ ఆంధ్రప్రదేశ్ తెలిసేలాగా మీరు ఈ ప్రాబ్లమ్ని తీసుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ద్వారా వెళ్తే దానికి ఉండే రీచ్ వేరు. మీరు కనుక ఒక ప్రాబ్లమ్ని తీసుకొని 10 మందికి తెలియజేస్తే అది నిమిషాల్లో సాల్వ్ అవుతుంది అని నేను నమ్ముతున్నాను. మీరు కూడా దీన్ని కొంచెం ప్రియారిటీలు తీసుకొని అందరికీ చేరవేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much. Thanks for your kindness.
జగన్ గారు సిద్ధమన్నారు ఎలక్షన్కి. మన నాయకులు అన్నారు, ముగ్గురు నాయకులు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు. నువ్వు సిద్ధం అంటున్నావు, మేము యుద్ధం అంటున్నాం, రా అన్నాం. మధ్యలోనే వెళ్ళిపోతున్నాడు, పారిపోతున్నాడు, ఓటమిని అంగీకరించి పారిపోతున్నాడు. నేను అమెరికాకి వెళ్తా, నేను లండన్కి వెళ్తా, నాకు సర్దుకుంటున్నా, నన్ను పంపించేస్తున్నారు వీళ్ళు, నన్ను పంపించండి అని కోర్టులో. ఆయన ఒక నేరస్తుడు కదా, ప్రజల సొమ్మును దోచుకున్న ఒక ద్రోహి కదా, అతనికి దేశాన్ని దాటే అర్హత లేదు. నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి, నన్ను పంపండి అని కోర్టును ఆశ్రయిస్తున్నాడు. అతని పాస్పోర్ట్ పోలీసు వాళ్ళ దగ్గర ఉంటుంది. నాకు ఆ పాస్పోర్ట్ పోలీసు వాళ్ళు అంటే ఈ పోలీసు వాళ్ళు ఇచ్చేస్తారు కాదు, సిబిఐ వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళని ఆశ్రయిస్తున్నాడు కోర్టులో. సార్ నేను వెళ్ళిపోతా సార్, వీళ్ళందరూ నన్ను ఓడిస్తున్నారు, ఇప్పుడు ఫ్యాన్కి వేయరంట, పువ్వుకేస్తారంట, గాజు గ్లాస్కి వేస్తారంట, సైకిల్కి వేస్తారంట. భయపడుతున్నాడు. ఇతనికి సిద్ధం అవసరమా? పేరు అవసరమా? ఓడిపోవటానికి సిద్ధం. ఇలాంటి నాయకుని మనం ఏం చేయాలి? తరిమి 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 కొట్టాలి. ఆయన సింహం అంట, మరి సింహాన్ని మీ విలేజ్లకి రాణిస్తారా? ఆ సింహంకు ఉండే పిల్లకు ఆ సింహాల్ని రాణిస్తారా? ఇంత చేసి ఓటేస్తే మీరు ఆ నాయకులు ఏం చేస్తున్నారు? ఒక్కొక్కరు ఓటు అడగటానికి వస్తే బట్టలు ఇప్పి ఊడదీసి పంపించలేరా? అవమానంతో ఇంట్లో కూర్చోవాలి. వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకోవటానికి కూడా వాళ్ళకు అర్హత లేదు అని మీ ఊర్లోకి వచ్చినప్పుడు మీరు చెప్పాలి. అది మీలో చైతన్యం రావాలి. భయపడకండి. ఇన్ని భయపడే రోజులు పోయాయి. ఇప్పుడు ఎవరొచ్చారు? సీఎం రమేష్ వచ్చాడు. చెప్పండి, మిమ్మల్ని భయపెట్టే నాయకులకు చెప్పండి, ఆ రోజులు పోయాయి. మా నాయకుడు సీఎం రమేష్ వచ్చాడు. ఎవరు పంపించారు సీఎం రమేష్ గారిని? మోడీ గారు పంపించారు. ఎవరి శిష్యరికంలో రాజకీయం నేర్చుకున్నారు? చంద్రబాబు నాయుడు దగ్గర నేర్చుకున్నారు. ఇప్పుడు ఆ నాయకుడు మోడీ గారి దగ్గర ఉన్నారు. ఆ మోడీ గారి ప్రతినిధే సీఎం రమేష్ గారు. దేవుడు అన్ని చోట్ల ఉండలేడు, అలా మోడీ అన్ని చోట్ల ఉండలేడు. తన ప్రతినిధే సీఎం రమేష్ గారు. అనకాపల్లి అభివృద్ధి జరగలేదు, వాళ్ళను ప్రతి నాయకుడు దోచుకునేవాడే. ఇప్పుడు నువ్వే సరైన నాయకుడివి, నువ్వు వెళ్ళు, వాళ్ళు నిన్ను గెలిపిస్తారు 100%. కాబట్టి నువ్వు మాత్రమే అనకాపల్లిని అభివృద్ధి చేయగలుగుతావు. ఎవ్వరికి సత్తా లేదు, దమ్ము లేదు, అందరూ దోచుకొని తినేవాళ్ళు ఈ ఫ్యాన్ గుర్తు నాయకులు. ఆ ఫ్యాన్ ఎలా తిరుగుతుందో అలా కళ్ళు తిరిగేటట్టు వాళ్ళను మీరు కమలం గుర్తు పైన, గ్లాసు గుర్తు మీద ఓటేసి తిరిగి వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి రాకూడదు. అంతటి అవమానకరంలో వాళ్ళు ఉండాలి అంటే అంత డిపాజిట్ కూడా రాకుండా ప్రతి ఓటు కూడా ఫ్యాన్ కి, గాజు గ్లాస్ కి పడాలి. ఎక్కడ కమలం అనకాపల్లి చుట్టూ ఉంది కదా, అన్ని చోట్ల ఉంది. ఎక్కడ గాజు గ్లాస్ ఉంటే అక్కడ, ఎక్కడ సైకిల్ ఉంటే అక్కడ ఓటు వేయాలి. ఎలా ఆ ఓటు మీద 3వ నెంబర్ కమలం గుర్తు, 7వ నెంబర్ గాజు గ్లాసు గుర్తు. ఈ గుర్తు మీద మీరు నొక్కితే ఈ శబ్దం ఎప్పటి వరకు వినిపించాలా? జూన్ 4వ తేదీ వరకు వినిపించాలి. అంతవరకు ఆగకూడదు ఆ శబ్దం. అలా నొక్కి పట్టండి. ఇటువంటి నాయకులు మనకు వద్దు. చంద్రన్న ప్రతి పండక్కి మీకు కానుకలు ఇచ్చేవాడు, ఆడపడుచు కానుకలు అని. ఇతనికి సొంత ఆడపడుచుకే కానుక ఇవ్వలే. మీకు ఇస్తాడా అండి? మీకు ఇస్తాడా? మరి ఎందుకేశారు ఓటు? నమ్మారు. ఇతను వచ్చి ఏదో న్యాయం చేస్తాడు, పాపం రోడ్లు తిరుగుతున్నాడు, మిమ్మల్ని అందరినీ కౌగులించుకున్నాడు, ముద్దులు పెట్టాడు, అన్నీ చేశాడు అనేసి మీరు ఓటేశారు. ఏం చేశాడు ఇప్పుడు? బయటకు వస్తున్నాడా? ఒక్క ప్రెస్ మీట్ పెట్టాడా? బయటకు వస్తున్నాడా? ఒక మీడియాతో మాట్లాడుతున్నాడా? మీ కష్ట సుఖాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటున్నాడా? ఆ నాయకుడు ఈ నాయకుల్ని అడిగితే ఈ నాయకులు మిమ్మల్ని అడుగుతారు.